I will run, I will climb, I will soar.
Hi అండి, నమస్కారం అందరికీ. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదైతే వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను నేనైతే. ఇంకా ఈరోజు ఏమేమి చేసాము, దేవునికి పూజ ఎలా చేసాము, మేమైతే ఇంట్లో గణేష్ని కూడా పెట్టుకున్నాం అనమాట. ఎలా ఉంటుంది, ఎలా పెట్టుకున్నాము ఏంటనేసి నేనైతే పూర్తిగా అన్ని డీటెయిల్స్ అయితే ఇందులో ఇస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా పండుగ రోజు అయితే పొద్దున్న లేవగానే ఫుల్గా వర్షం వచ్చేస్తుంది అనమాట. ఇక్కడైతే వినాయకునికి అయితే ఇంకా మనకి 21 అంటే 21 రకాల ఆకులు అయితే పెడతాం కదా, ఇంకా అవన్నీ అయితే బయటికి వెళ్ళి అయితే అన్నీ కోసుకొచ్చామన్నమాట బయటికి వెళ్ళి. ఇంకా నేనైతే వినాయకుడి దగ్గర డెకరేషన్ అదంతా అయితే నేనే చేశాను అనమాట. ఇంకా వంటలు, స్వీట్లు, వినాయకుడికి అయితే మనకి స్వీట్లు ఒకటైనా 3, 5, 9 అలా కొన్ని రకాలైతే చేసాం కదా. ఇంకా అవైతే మా అత్తమ్మ చేసింది అనమాట స్వీట్స్ అనేసి అన్నీ అయితే. ఇంకా మా బాబు అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా ఫుల్గా దేవుని దగ్గర పూజలు చేసుకుంటూ అగరబత్తులు పుట్టించుకుంటూ ఇంకా ఆడుకుంటున్నాడు. ఇంకా వాడైతే, ఇంకా నేనేమో డెకరేషన్ చేసేస్తున్నాను దేవుడి దగ్గర. ఇక్కడ ఇంకా డెకరేషన్, స్వీట్స్ అంతా ఇంకా ఇంట్లో అంతా పని కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మేమైతే వినాయకుడిని తీసుకోవడానికి అయితే బయలుదేరాము అందరం కలిసి. ఇంకా వినాయకుడిని అయితే చూస్తున్నాము. కానీ అయితే అసలు ఎక్కడ అంటే చిన్న వినాయకులు అయితే ఇక్కడ లేవంట, అసలు మొత్తం అయిపోయినాయి అంటున్నారు ఏ షాప్లోకి వెళ్ళినా కానీ. ఇంకా మేమైతే కొన్నిటి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా కొన్ని ఆకులు అయితే మాకు దొరకలేదు, ఇంకా అవైతే కొన్ని తీసుకున్నాము, పళ్ళు అలాంటివి కూడా తీసేసుకున్నాము. ఇక్కడ వినాయకులు అయితే ఇంకా ఇక్కడైతే దొరికాయి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఈ వినాయకుడిని అయితే తీసుకున్నాము. ఇంకా రేట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా వినాయక చవితి రోజే కదా, ఇంకా పూల రేట్లు కూడా అయితే ఇక్కడైతే ఫుల్గా పెట్టేశారనమాట రేట్లు అయితే. ఇంకా పువ్వులు, పండ్లు, ఇంకా లడ్డు అవన్నీ తీసుకొని అయితే మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మేమైతే వినాయకుడిని అయితే ఇంకా పెట్టేస్తున్నాం అనమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇంకా decoration అన్ని నేనే రెడీ చేశాను.
ganapati bappa morya.
ఇంకా ఫస్ట్ టైం నేనైతే ఎప్పుడైనా దేవుడి రూమ్లోనే పెట్టేది.
ఆజా లడ్డు చోరియా.
ఇంకా ఈసారి అయితే ఇలా డైనింగ్ టేబుల్ మీద అయితే అరేంజ్ చేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా గణపతిని అయితే తీసుకొచ్చిన తర్వాత ఇంకా దేవుని అయితే అలంకరించేస్తున్నాను. ఇంకా స్వీట్లు, పండ్లు అన్నీ ఇంకా ఏమేమి తీసుకొచ్చామో బయట నుండి అన్నీ ఇంకా దేవుడికి అయితే సమర్పిస్తున్నాం అనమాట. ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా. ఇంకా ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా దీపం అయితే ఇంకా దీపం కూడా ఇంకైతే ఏం పెట్టలేదు, ఓన్లీ డెకరేషన్ వర్క్ అయితే ఇలా ఉందన్నమాట.
ఈ మధ్యన ఇంకా చాలామంది అయితే ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. 1 day, 3 days, 5 days అలా అయితే ఇంట్లోనే పెట్టుకుంటున్నారు అనమాట. మేము కూడా ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే ఇంట్లోనే పెట్టుకుంటుంటాము. ఇంకా గుళ్ళ దగ్గర కూడా మేమైతే అన్నదానాలు కూడా చేస్తుంటాము. లాస్ట్ ఇయర్ కూడా చేసాము అండ్ ఈ ఇయర్ కూడా చేస్తాము. ఆ వీడియో కూడా నేనైతే వీడియోస్ షూట్ చేసి అవి కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. మీరు కూడా మీ ఇండ్లలో వినాయకుడిని పెట్టుకున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా నేను డెకరేషన్ చేస్తుంటే ఇంకా దేవుడికైతే అన్నీ చేస్తుంటే మా ఆయన అయితే ఇంకా వీడియో తీసిండనమాట. ఇంకా
ప్రసాదం పెట్టినాక మళ్ళీ అవి.
ఇక్కడైతే మేము ఏమేమి ప్రసాదాలు చేసామంటే ఇక్కడ బెల్లన్నము, ఉండ్రాళ్ళ పాయసము, లడ్డూలు, నువ్వుల లడ్డు, రవ్వ లడ్డూలు, ఇలాంటివి పులిహోర ఇవైతే చేసామన్నమాట. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే చేసాము. ఇంకా అన్నీ అయితే 9 రకాలు చేసేసి ఇంకా దేవునికి అయితే పెట్టామన్నమాట. ఇంకా మొత్తం డెకరేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా దేవుడికి దీపం గిన్నె పెట్టేసి ప్రసాదాలు, పళ్ళు అన్నీ పెట్టేసి ఇంకా హారతి చేసామన్నమాట. నేనైతే ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకున్నాను. లేకపోతే ఇంకా మా అత్తమ్మ కూడా దేవుడి గదిలో అయితే ఇంకా పూలు మొత్తం దీపం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మేమైతే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు అవి అయితే ఇక తిన్నామన్నమాట. ఇంకా ప్రసాదాలు తినేసి ఇంకా తర్వాత ఇంకా ఫుడ్ కూడా తినేసాము. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇంకా ప్రసాదాల కింద చాలా బాగున్నాయి. మీరు మీ ఇంట్లో కూడా వినాయకుడిని పెట్టుకున్నారా ఏంటి అనేసి కామెంట్ చేయండి. ఇంకా ఎవ్రీ ఇయర్ మేమైతే 3 డేస్కి అయితే వినాయకుడిని తీసేవాళ్ళం. కానీ ఈసారి అయితే ఫ్రైడే రోజు వచ్చింది థర్డ్ డే అనేసి ఇంకా మేమైతే నెక్స్ట్ డేనే వినాయకుడిని అయితే నిమజ్జనం చేసామన్నమాట. ఇంకా అందుకోసం అయితే ఇంకా నెక్స్ట్ డేనే ఆ వ్లాగ్ కూడా నేనైతే ఇందులోనే యాడ్ చేసేసాను. ఇంకా కొద్దిగానే తీసాను అనమాట. ఆ కొద్దిగా కూడా ఇందులోనే యాడ్ చేసేసాను. ఇంకా నేను ఎలా నిమజ్జనం చేసామనేది కూడా ఉంటుంది ఇందులోనే. దేవుడి గదిలో కూడా పూజ కంప్లీట్ అయితే అయ్యిందనమాట. ఇంకా ఈ విధంగా అయితే మేమైతే డెకరేట్ చేసాము దేవుడి గదిలో అయితే పూలతోనే. ఇంకా పూజ కూడా మల్లన్న దేవునికి ఎల్లమ్మ తల్లికి కూడా ఇంకా దీపం పెట్టేసి ప్రసాదాలు అయితే ఇంకా అక్కడ కూడా పెట్టేసామన్నమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా వినాయకుడి దగ్గర మనం ఏం వర్క్ చేస్తున్నాం ఏంటనేసి ఇంకా అవన్నీ అయితే పెట్టుకుంటారు కదా దేవుడి దగ్గర వినాయక చవితి రోజు. ఇంకా మా ఆయన అయితే ఇంకా ల్యాప్టాప్ ఇంకా బుక్ అయితే పెట్టుకుండు అనమాట. ఇంకా మేమైతే నెక్స్ట్ డే అయితే నిమజ్జనం చేస్తున్నాం కదా, అందుకోసం అయితే ఇంకా 3 రకాల ప్రసాదాలు అయితే చేసామన్నమాట. నెక్స్ట్ డే నిమజ్జనం రోజు అయితే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా తీసుకెళ్ళడం అయితే ఇంకా ఫస్ట్ మా బాబుకి వినాయకుడిని ఇప్పించి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా మేమైతే మాకు దగ్గరలో అయితే చెరువు ఉంటుంది ఒకటి. ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళి ఇంకా మేమైతే నిమజ్జనం అయితే చేస్తాము. చెరువు ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా వాటర్ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ ఎలా ఉందో ఏంటో చూసేయాలి. ఇది అన్నమాట చెరువు వచ్చేసి. ఇంకా ఆల్రెడీ చాలామంది అయితే వస్తున్నారంట ఇక్కడ, చాలామంది నిమజ్జనం అయితే చేస్తున్నారు ఇక్కడ. చూసారు కదండి. ఇంకా ఫస్ట్ మాకంటే ముందు కూడా ఇంకా చాలామంది వెళ్ళిపోయారంట. మేము ఇంకా ఇక్కడ చూసారు కదండి, అంత బురద బురదగా ఉంది కదా.
డాడా అటు చూడు.
ఇక్కడ వరకు అయితే చెరువు వాటర్ అయితే ఇక్కడ వరకు వచ్చాయంటే ఇప్పుడైతే కొంచెం తగ్గాయి. ఇంకా అందుకోసం అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నారంట ఇంకా అక్కడ చాలామంది కూడా.
చూడు వేసిరు కూడా.
ఇంకా చూసారు కదండి, ఇసుక ఇదంతా పోసారు కదా, ఇదంతా వాటర్ వచ్చినాయంట. ఇప్పుడైతే వాటర్ తగ్గిపోయినాయి. ఇంకా మేమైతే చెరువు దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫోటో తీసుకున్న తర్వాత ఇంకా నిమజ్జనం అయితే చేసాము. ఇంకా ఫోటో తీసుకునేటప్పుడు ఏంటంటే ఇంకా మా బాబు వినాయకుడిని పట్టుకోమంటే అస్సలు పట్టుకోవట్లేదు అనమాట. ఇంకా వాటర్లో దిగి స్నానం చేస్తా అనేసి ఏడుస్తున్నాడు అనమాట. ఇక మనము దేవుని దగ్గర పెట్టిన ఆకులు ఇంకా ఆ కాయలు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ అయితే ఇంకా వాళ్ళు తీసేసుకుంటారు అనమాట. వాళ్ళు అన్నీ ఒక దగ్గర స్టోర్ చేసుకుంటారు. మనం దేవుని మీద వేసిన దండలు పువ్వులు అవన్నీ కూడా వాటర్లో అయితే వేయనియరు అనమాట. ఇంకా పక్కన వాళ్ళైతే తీసేసుకుంటారు. ఓన్లీ దేవుణ్ణి మాత్రమే మనమైతే నిమజ్జనం చేయాలన్నమాట. ఇక్కడైతే ఇంకా మా ఆయన అయితే నిమజ్జనం చేస్తాడనమాట. ఇంకా 3 సార్లు ముంచి ఇంకా దేవుణ్ణి అయితే ఇంకా అందులో వేస్తారు. ఇంకా మా బాబు కూడా వేస్తా అనేసి అయితే ఏడుస్తున్నాడు. ఇంకా కానీ ఇంకా చేతితో నార్మల్ అట్లా పట్టించి ఇంకా మేమైతే వేసేసామన్నమాట. ఇదనమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా మా వినాయకుడిని పెట్టుకోవడము నిమజ్జనం చేయడం అయితే ఈ విధంగా అయితే జరిగింది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్.
జై ఏలిండు గణేశుడు.
లేగా.
జై అను, దండం అను, దండం పెట్టు.
వెనకకు జరిగి దండం పెట్టు.
పెట్టు, నేను పట్టుకున్నాలే, దండం పెట్టు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అను. దా. కింద వేయొద్దు నాన్న, స్విమ్మింగ్ పూల్ వేయాలి.
నేను అలా చేస్తా.
ఇస్తారు ఇస్తారు. ఇదిగో.